పొద్దునే గుడికి వెళ్తారు లేదా సాయంత్రం గుడికి వెళ్తారు. మేము మాత్రం మిట్ట మధ్యాహ్నం గుడికి వెళ్తున్నాము. ఒకసారి చూసేయండి. మా వాడు ఏదో పని మీద బయటకు వస్తే మా వాడు ఇప్పుడు గుడికి వెళ్దామని చెప్పాడు. అందుకే ఇప్పుడు అని గుడిమల్లకి వెళ్తా ఉన్నాము.
ఒక వర్క్ పని మీద బయటకు వస్తే ఆ వర్క్ అయితే కుదరలేదు. ఇంకా మా వాడు గుడికి వెళ్దామన్నాడు. శ్రీకాళహస్తి కానీ లేకపోతే గుడిమల్లం వెళ్దామన్నాడు. గుడిమల్లం అయితే బయలుదేరాము. గుడిమల్లం దగ్గరికి రాగానే ఊరు బయట ఒక ఏరైతే పారుతుంది. రీసెంట్ గా పడిన వర్షాలకైతే వాటర్ ఫ్లో ఫుల్ గా వస్తున్నాయి. అక్కడే కడుక్కునేసి అక్కడ నుంచి అయితే గుడిమల్లం వెళ్ళిపోయాము. అలా గుడి దగ్గరికి రాగానే లోపలికి వెళ్తానే మనకు నందీశ్వరుడు ఉంటాడు. అక్కడ నుంచి లోపలికి వెళ్ళిపోవాలి. అలా లోపలికి రాగానే మనకు లెఫ్ట్ సైడ్ లోనే ఒక చెట్టు అయితే కనపడుతుంది, ఉసిరి చెట్టు. నేను ఎప్పుడు వచ్చినా ఉసిరికాయలు అయితే కనపడవు, ఈసారి అయితే కనపడ్డాయి. ఆ లోపలికి వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ వస్తే రెండు మూడు గుళ్ళు ఉంటాయి. ఇది వచ్చేసి ఆనందవల్లి అమ్మవారిది. అలాగే పక్కన వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి. ఇది వచ్చేసి సూర్యనారాయణ స్వామి గుడి. అలా వెనక్కి వెళ్ళిపోయామంటే గజస్తంభము. స్వామివారు తూర్పు ముఖంతోనే ఉంటారు. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని బయటికి రాగానే బయట మనకు లడ్డూలు అమ్ముతూ ఉంటారు. ఒక లడ్డు వచ్చేసి 20 రూపాయలు అయితే తీసుకుంటారు. ప్రసాదం తీసుకొని బయటికి రాగానే భోజనాలు కూడా పెడుతున్నారు. అక్కడైతే టోకన్ తీసుకొని రావాలి.
అలా గుడి కింద కూర్చొని ప్రశాంతంగా తింటున్నాము. ప్లేట్లో పెట్టారు ఏదో కందగడ్డ, అరటికాయ, గోంగూర పప్పు. ఈ గుడి గోపురం ఏనుగు వెనక ఆకారం అదే రీతిలోనే ఉంటుంది గుడి గోపురము. ఇక్కడ చూడండి, మనకంత క్లియర్గా కనపడదు కానీ.
షార్ట్ నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.